గడిచిన 9 రోజులుగా అత్యంత వైభవంగా సాంప్రదాయబద్ధంగా జరిగిన వారాహి నవరాత్రి ఉత్సవాలు ముగిశాయి. అయితే కొత్తపేట ఆర్కేపురం రోడ్ నెంబర్ 6లో గల శ్రీ విద్యా శక్తిపీఠంలో వారాహి నవరాత్రి ఉత్సవాలు చివరి రోజులో భాగంగా మహాపూర్ణాహుతి నిర్వహించారు. అక్కడ ప్రధాన ఆచార్యులు శ్రీ రాజేశ్వరి శర్మ అమ్మవారి విశేషతలను తెలిపారు. ఈ సందర్భంగా సిటీ విజన్ ఛానల్ అత్యున్నత స్థాయికి చేరుకోవాలని ఆయన ఆకాంక్షించారు.
శ్రీ గురుభ్యో నమః. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకీ దేవి నారాయణి నమోస్తుతే. ఆధ్యాత్మిక కార్యక్రమాలు కానీ ఏ వార్త కూడా ప్రపంచంలో అందరికీ తెలవాలంటే విజన్ మాత్రమే, అంటే దృశ్య శ్రవణం మాత్రమే. అదేవిధంగా సిటీ విజన్ అంటే నగరవాసులకు అందరికి కూడా చూపించేది సిటీ విజన్ కాబట్టి మరి సిటీ విజన్ ఛానల్ వారిని, ఆ మీడియా వాళ్ళను ప్రత్యేకంగా అభినందిస్తూ.
శ్రీమాత్రే నమః. అందరికీ నమస్తే, జై శ్రీరామ్. వారాహి నవరాత్రులు అనగానే గుప్త నవరాత్రులు అంటారు. అమ్మవారు లలిత అమ్మవారి దండనాయకి. మనందరికీ చాలా అంటే ఏదైనా కోరిక కష్టం ఉన్నప్పుడు అమ్మవారిని దర్శించుకుని అమ్మవారిని పూజిస్తే ఖచ్చితంగా అది జరుగుతుంది అని ప్రతీతి. అటువంటి లోక కళ్యాణార్థం వారాహి నవరాత్రులు, గుప్త నవరాత్రులు అద్భుతంగా జరిపించి మా నారాయణ చక్రవర్తి గారు వీరు అద్భుతంగా ధార్మిక సెల్ జాయింట్ కన్వీనర్గా ఉన్నారు బీజేపీ స్టేట్. వారు చాలా అద్భుతమైన మహోత్కృష్టమైన కార్యక్రమాలన్నీ చేస్తుంటారు. శ్రీపీఠం తరపున ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు. ఈ రోజుల్లో రోజు అన్నదానాలు చేస్తూ అద్భుతంగా అందరినీ ఆదరిస్తూ పండిత పామరులు అందరినీ కూడా మమ్మల్ని ఆహ్వానిస్తాం. మేమందరం పామర్లుగా భావిస్తాం. పండితులు ఇంతమంది ఉన్నారు, వాళ్ళందరి మధ్య మేము కూడా నిలబడే అదృష్టాన్ని ఇచ్చిన వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అమ్మవారి అనుగ్రహం సర్వే జనా సుఖినో భవంతు అని ఈరోజు పూర్ణాహుతి ఇచ్చారు. అమ్మవారికి అద్భుతమైన యజ్ఞం చేశారు. యజ్ఞయాగాదులు బ్రాహ్మణులకు ఎప్పుడైతే